అంత క్రియేటివ్గా ఆలోచించే మనిషి ఇటువంటి ఆలోచించకూడదు అసలు. ఆడు ఉంటే ఉన్నాడు, పోతే పోయాడు. వీడు ఇందాక చెప్పావే, ఆడు ఎవడు చేయకపోతే మళ్ళీ సంపు కాదు ఇంకో సంపుని పుట్టిస్తా.
అవును. <laughs> Yes sir.
That is the spirit.
Sir.
అది ఉండాలి తప్ప మనకి వీడికి చేసాం మళ్ళీ చేయడం ఏంటి, వీడికి ఆడికి చేసాం వీడికి చేయడం అనేది ఉండకూడదు.
I think నాకు ఈ మెచ్యూరిటీ వచ్చిందని అనుకున్నా. అంటే కలర్ ఫోటో టైంలో నాకు ఉండింది. ఒక్క సినిమా కొట్టి బేబీ కొట్టి చెప్తా అందరికీ ఎక్కి అందరితో మాట్లాడాలి ఇది ఈ టైప్లో ఉండేది. కానీ బేబీ కొట్టిన మరుక్షణం నాకు అసలు కోపం పోయింది, అని పోయింది. అసలు టాపిక్ అది అసలు ఈరోజు మీరు మాట్లాడితే చెప్పానే కానీ నేను ఎక్కడ బయట మాట్లాడలేదు ఎవరి గురించి కూడా. I think అవును.
మన కోపం కూడా అనవసరం అంటే మనం పడతానే ఉంటాం, కింద మీద పడతా ఉంటాం, నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
సక్సెస్లు వస్తాయి, ఫెయిల్యూర్లు వస్తాయి, కానీ ఆవేశం అనవసరం.
హ్మ్.
ఎందుకంటే వేరే బిజినెస్ కాదన్నా.
అదే తమ్మారెడ్డి గారికి ఇప్పుడు ఇప్- ఇ- తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి ఇప్పటికి అర్థమైందా అది అంటున్నా. <laughs> లేకపోతే ఇంటర్వ్యూస్ ఏం చెప్తున్నారా?
లేదు లేదు, నేను సీరియస్గానే చెప్తాను, సీరియస్గానే.
<laughs> అదే ఇన్ని- ఎప్పుడు ఇప్పటికే అది అ- అర్థమైందా సార్, లేకపోతే ఎప్పటికి అర్థమైందా అని మీకు?
లేదు, నాకు నేను ఎప్పుడు ఎవరి మీద పగపట్టలేదు.
నాకు తెలుసు పగబట్టలేదు కానీ ఆవేశం బ్రాండ్ అంబాసిడర్ <chuckles> కోపం.
నేను ఆవేశం ఎప్పటికీ ఉంది నాకు. ఆవేశం ఎప్పటికీ నా ఇప్పుడు నాకు నచ్చకపోతే ఇప్పుడు నీకు ఫోన్ చేసి ఏమైనా చండాలంగా తీసావు అని చెప్తానికి అది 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 ఇప్పటికీ ఉంది, అది బాదు.
అవును. అవును. అవును.
సో నేను నీ నాటకంగా నీకు ఫోన్ చేసి ఇప్పుడు మొన్న స బీబీ సక్సెస్ ఇచ్చినాక నెక్స్ట్ ఏదో ఫెయిల్యూర్ ఇచ్చాను, లేదా అదిరిపోయింది ఏం తీసావయ్యా అని నేను అటువంటి చేయలేను.
అవును. అవును.
నేను అది చేయలేము, ఆ మార్పు రాలేదు, అది రాలేదు.
లేదు చేయలేరు, మీరు చేయలేరు కూడా, ఇంపాసిబుల్. నాకు మీ గురించి తెలుసు. <chuckles>
ఇది ఏంటంటే అంటే గ్రాటిట్యూడ్ అనుకునేది మనం అసలు అనుకో. నేను ఎప్పుడు నువ్వు నా స్టేట్మెంట్లు ఎప్పుడని చూడు, పలానా వాడు ఎందుకు చేయలేదు మళ్ళీ మీ సినిమా అంటే నేను అడగలేదు, అతను చేయలేదు, అవసరం ఎందుకు?
చేయలేరు. అవును. అవును. అవును.
నేను నా డబ్బులు తక్కువ చేస్తాను, అతను చేశా.
అవును.
ఇప్పుడు మనం సంపుతో తీసావు, లేకపోతే నేను ఇంకో పెద్ద ఎక్స్ హీరోతో చేశాను. ఆ రోజు నా నాకున్న ఫైనాన్షియల్ కండిషన్కి అతను నా నా డబ్బులకు వచ్చాడు కాబట్టి నేను తీసా, నాకు కావాల్సిన అవసరానికి వచ్చాడు కాబట్టి తీసా.
కరెక్ట్. కరెక్ట్.
అందుకని అతని జీవితాన్ని ఉద్ధరిస్తాను నేను సినిమా తీయలే.
తెలియదు. కరెక్ట్.
నేను తీయనప్పుడు అతను నాకు మళ్ళీ చేయట్లేదు నేను ఎందుకు అనుకోవాలి?
అవును. హుహు.
నా అవసరానికి నేను వాడుకున్న యాక్చువల్ చెప్పాలంటే చిన్నోడో పెద్దోడో కొత్తోడో పాతోడో వదిలేసి నేను వాడుకున్నాక చేయలేదని అనుకున్నానంటే నా అంత ఫూల్ ఇంకెవడు ఉండడు.
అవును. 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 కరెక్ట్. హుహు.
నేను అది ఎప్పుడు చెప్తా, ఇవాళ చెప్తా.
అవును. అవును. అవును.
అందుకని నాకు అవతల వాళ్ళ మీద ఎప్పుడు కోపం రాదు.
అవును.
నా కోపాలు వచ్చాయంటే వేరు వేరే విషయాల మీద కోపాలు వస్తాయి.
అదే. అదే.
ఇప్పుడు నువ్వు నాకు తెలుసు, నాకు ఎప్పుడో ఒక పెద్ద పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు, నువ్వేదైనా చేస్తా అంటే చేసే తప్పు ఇతనికి ఇది చేయకూడదు అని చెప్తూనే చెప్తాను.
అవును. అవును.
అది నీకేం అవసరం అంటే నేనేం చెప్పలేను. అది నాకున్న చనువు కొద్దీ చెప్పాను నేను అంటాను.
అదే. అవును.
మీలాంటి వాళ్ళు కోపపడతారు, ఎందుకంటే అటువంటి మీకు నోరు మూసి కూర్చోవచ్చు కదా అనేవాళ్ళు అంటూ ఉంటారు.
<chuckles>
అంతే తప్ప ఐ నాకు నేను నువ్వు అర్థం చేసుకున్నంత నాకు ఎంతవరకు అర్థం చేసుకున్నావో తెలియదు, కానీ నేను నెగిటివ్గా ఎప్పుడు అసలు ఆలోచించను ఎవరిని గురించి.
అవును.
చెప్పేటప్పుడు అది విధానం సరిగ్గా ఉండకపోవచ్చు, నా ఎక్స్ప్రెషన్ సరిగ్గా ఉండక ఎదుటోడు నెగిటివ్గా ఫీల్ అవ్వచ్చు తప్ప నేను నెగిటివ్ ఎత్తో ఉంటే నాకు
ఆ! లేదు, ఒక్కసారి మీరు మీరు మీతో ఒక ఒక రోజు ట్రావెల్ అయిన మనిషి ఇంకా అతను మీ మిమ్మల్ని చూసే పర్స్పెక్టివ్ వేరే ఉంటుంది సార్. ఇప్పుడు నేను నెల్లూరులో కూర్చొని వేరే తమ్మారెడ్డి భరద్వాజ్ గారిని చూసేవాడిని, ద్వేషించేవాడిని. ఒక ఒక రోజు ఒక రోజు పరిచయంలోనే నాకు అర్థమైపోయింది ఏంటి మీ మీ- మీరు ఆ, మీ ఎక్స్ప్రెషన్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ హార్ష్ ఉండటం, ఒక్కోసారి అది కాంట్రవర్సీ అవ్వద్దు ఏదో వద్దు, కానీ మీ అసలు ఉద్దేశం ఏంటనేది మాలాంటి వాళ్ళకి మాత్రమే బాగా తెలుస్తుంది
ఏమైనా చాలా రోజుల తర్వాత కలిసాం, చాలా సంతోషం.
సార్. Thank you.
Thank
Finally మీతో ఇంటర్వ్యూ చేయించుకున్నా.
నా ఇంటర్వ్యూ కోసం వచ్చేవాళ్ళు ఉండేవారు, ఇప్పుడు నేను ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేయాల్సిన వాళ్ళు వస్తున్నారు. సంతోషం.
Thank you, thank you.
ఆ స్టేజ్ వచ్చినందుకు మన వాళ్ళంతా అట్లా పెరుగుతూ ఎదురు పెరుగుతున్నారు.
Thank Thank you sir.
అన్ఫార్చునేట్గా మనతో పాటు కత్తి ఉండేవాడు, కత్తి లేడు, చాలా బ్యాడ్.
అవును. అవును.
నాకు పర్టికులర్గా కత్తి చాలా,
అవును అవును
కత్తి ద్వారా నువ్వు వచ్చావు నా దగ్గరికి.
అవును అవును
సో అతను నా పర్సనల్ చాలా హెల్ప్, అంటే ఏది కావాలన్నా గబుక్కున సాయి రాజేష్ అంటే గబుక్కున నెంబర్ తీసి ఫోన్ చేసి ఇవ్వటం, లేకపోతే నెంబర్ ఇచ్చి నన్ను ఫోన్ చేయమంటాం, ఏది అడిగినా కానీ అతనే నాకు ఉండేవాడు, పక్కన ఉండేవాడు.
అవును అవును అవును. నాకు హృదయకాలేయం టైంకి గొడవలు ఇవన్నీ ఏం ఉండేవి కాదు సార్. అప్పుడు వేరే క- మహేష్ కత్తి ఉండేవాడు అతను.
చాలా బాగుంది.
ఆ, ఎందుకంటే మీరు మా- మా గ్రోత్ జీరో నుంచి చూశారు కాబట్టి, తర్వాత ఎంత ఈ మేము సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఎంత మా ఇద్దరి మధ్య శత్రుత్వం ఉన్నా కూడా సినిమా విషయానికి వచ్చినప్పుడు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు సార్. కొబ్బరి మట్టలో యాక్ట్ చేశాడు, ఆ టైంకే మేము చాలా గొడవల్లో ఉన్నాం, కానీ ఈ రోజు పలానా రోజు షూటింగ్ అంటే వచ్చేసేవాడు, పబ్లిసిటీ అంటే చేసేవాడు. అన్లక్కీ అదే.
చాలా అసలు మంచోడు, అనవసరంగా ఆ ఒక్క ట్రాప్ తప్పు చేశాడు అతను.
ఉమ్,
నేను కూడా బాగా తిట్టేవాడిని, తిట్టి తిట్టి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనకు ఉండొచ్చు, ఎవరితో అయినా విరోధాలు ఉండొచ్చు, కానీ విరోధాన్ని ఇంకో రకంగా చేయటం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
బట్ అన్ఫార్చునేట్ అంటే అతన్ని, అంటే మీరు అప్పుడు లేరు కదా, మేము చూసేవాళ్ళం కదా, అవతల నుంచి అంత ప్రెషర్ ఉండేది అతనికి, అంత హింస పెట్టారు.
ఉమ్, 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 ఉమ్,
ఆగలేము, మనిషి ఆగలేనంత ప్రెషర్ పెడితే ఎవరిదైనా అంటే పిల్లిని తలుపేసి కొడితే తిరగబడుతుంది అన్నట్టు.
అవును. ఉమ్,
సో అతనికే కాదు ఎవరికైనా కానీ, నేను తర్వాత నేను కూడా పోస్టులు పెట్టా, ఎవరిని అట్లా తిట్టొద్దు, మనం ఎందుకు తిట్టాలి, మనకు అవసరం ఏంటి అనేది.
ఉమ్, ఉమ్, అవును అవును అవును
తిరగబడడం అంటే అనవసరమైన ఇది కదా, జరగకూడదు, భవిష్యత్తులో ఎటువంటివి ఉండకూడదు.
అవును. ఉమ్, ఉమ్,
But we lost a great friend, గొప్ప ఫ్రెండ్.
um, um. అవును సార్. చాలా.
రైట్ అమ్మా, కలుద్దాం మళ్ళీ.
Thank you sir, thank you so much.
Bye, నమస్తే.